Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పడాల శ్యామ్ అనే వ్యక్తి గత వారం రోజుల క్రితం ఆటో బోల్తా పడిన ఘటనలో తీవ్ర గాయాల పాలై మంచానికి పరిమితమైన విషయం తెలుసుకున్న అతనితో కలిసి చదువుకున్న 2003, 2004 10వ తరగతి బ్యాచ్ స్నేహితులు అండగా నిలిచారు. శ్యామ్ది నిరుపేద కుటుంబం కావడంతో అతని స్నేహితులు అందరూ కలిసి శ్యామ్కు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఆపద సమయంలో తనతో కలిసి చదువుకున్న స్నేహితులు అండగా నిలిచినందుకు శ్యామ్ భావోద్వేగానికి లోనయ్యాడు. శ్యామ్ది నిరుపేద కుటుంబమని, ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఆదుకోవాలని అతడి స్నేహితులు కోరారు. ఈ కార్యక్రమంలో సామ మోహన్ రెడ్డి, గణేష్, ప్రదీప్, వెంకటేష్, సంతోష్, జలంధర్, కిషోర్, నరేందర్, రాజేష్ పాల్గొన్నారు.
చేపిస్తాను నేను ఏమైనా ఆపరేషన్ చేపిద్దామన్నా అదే పెట్టిద్దాం, నేను పెట్టిద్దాం అంటున్నా కదా.
అరే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అదే
ఏదున్నా గవర్నమెంట్లో అయిందిరా.
గవర్నమెంట్లో ఏంది అన్న?
గవర్నమెంట్లో అయినా ఇప్పుడు ఆపరేషన్ ఏమైనా ఇబ్బంది అవుతుంటే సీన్ అన్నతో మాట్లాడి ఎన్ని వస్తే పెట్టిస్తారు, 2,50,000.
ఏదైనా మందులకు దానికి దీనికి ఉంటాయి కదరా, మందులే మెడికల్ బిల్స్ ఉంటాయి కదా.
ఏంటంటే తక్కువ చూసుకో, మనసులో ఏది కానీ చింపుకోవడం కానీ అట్లాంటిది ఏం చేసుకోకు.
అవునా కదా? ఇక
ఆలోచన.
తొందరగా రికవర్ కావాలని చూసుకోక అంతే.
అది బండి ఇప్పుడు ఇవాళ తీపించుకో. రుద్రంగి మా క్లాస్మేట్ అయిన శ్యామ్ సుందర్ అనే వ్యక్తికి శ్యామ్ యాక్సిడెంట్ అయ్యడం జరిగింది. ఈ కారణం కొంచెం ఆదుకొని అందరూ కూడా దయచేసి కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
పడాల శ్యామ్ మా ఫ్రెండ్, 2004 బ్యాచ్ మాది. అతనికి చాలా బీదవాడు, యాక్సిడెంట్ అయింది ఒక వారం రోజుల క్రితం. మేము మా ఫ్రెండ్స్ అందరం 2004 బ్యాచ్ అందరం కలిసి మాకు తోచిన సహాయం మేము చేసినాము. మిగతా బ్యాచ్ మిగతా ఎవరైనా తెలిసిన వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి సహాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాము.